నమస్తే friends, welcome to Blossom channel. తిరుపతి ప్రజల ఇలవేల్పు, భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న తాతయ్యగుంట గంగమ్మ జాతర
అన్నా ఒక్కరవనా ఇంకా అట్టనా గోపన్న ఒక్కరవా?
ఉండాల గోపీనాథ్ రెడ్డి
ఓకే.
ఇక్కడ చూడండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన అంబలికి హారతిస్తున్నారు.
గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి, ఉండాల గోపెన్నకి.
ఇక్కడ చూసిన పండుగ వాతావరణం నెలకొంది. గోపీనాథ్ రెడ్డి నిర్వహణలో ఈరోజు భక్తులకు అంబలి పంపిణీ చేశారు.
ఫైవ్ స్టార్
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ దున్నపోతు సదాశివరాజు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ
అన్నా ఇంకా ఒక్కరా సైడ్ ఇంకా కొంచెం
గంగమ్మకు ఎంతో ప్రీతికరమైన అంబలిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి భక్తులకు పంపిణీ చేయడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని తెలిపారు.
జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి,
కొబ్బరికాయ
జై గంగమ్మ తల్లి, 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 జై గంగమ్మ తల్లి.
సైడ్ తిప్పితే బాగా వస్తుంది. మా పెద్ద మా పక్క
ఈ కార్యక్రమంలో గోపీనాథ్ రెడ్డి, కెఎస్ రాజా, హనుమంతరావు, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉండనా గోపన్న నువ్వు పోయినా గోపన్న ఉండరా తమ్ముడు.
అమ్మవారి అంబలి దొరకడం భక్తులకు ప్రసాదం.
కింద
అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలి.
ముందుగా
అంబలి పంపిణీ చేసిన వారు ఆయుర ఆరోగ్యాలతో ఆ అమ్మ చల్లగా చూడాలని
గోపన్న నువ్వు పోయినా ఏమి వీళ్ళు తిరిగి తిరిగి కానీ నీ సెల్ చూడు పెద్ద ఆయన పెద్ద ఆయన. ఏ స్వామి నిలబడితే నిలబడు, పక్కకన్నా వెళ్ళు.
జై గంగమ్మ.
నా ఒక్కరో సైడ్కి తీసుకోనా ఉండు రెడీ. ఓ రెడ్డి నువ్వు ఆ పక్క పోయా, అది వన్ బై వన్ పంపించు.
పట్టణంలో గంగ జాతరలో ప్రాముఖ్యత.
పోయిరా.
జై గంగమ్మ, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి,
ఓకే డన్.
జై గంగమ్మ తల్లి.
జై గంగమ్మ,
లైనా రెండు లైన్లు పెట్టాడు అన్న.
ఓ సుబ్రహ్మణ్యం.
గంగమ్మ జాతర చాలా విశిష్టమైనది. మన సంస్కృతికి సాంప్రదాయాలకు నిలువుటద్దం గంగమ్మ జాతర. ఈ జాతర చేసుకోవడం తిరుపతి వాసుల యొక్క గొప్పతనం. అంతే తిరుపతిలోనే భక్తులు కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నలుమూల నుంచి కూడా తాతయ్యగుంట గంగమ్మను దర్శనం చేసుకుంటారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వము ఈ గంగమ్మ జాతర నిర్వహించేదానికి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక సదుప శ్రద్ధ పెట్టి భక్తులకు అనేక సదుపాయాలు కల్పిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు జాతర రెండో రోజు భాగంగా ఈరోజు మన గుండాల గోపీనాథ్ రెడ్డి గారు, రుద్రకోటి సదాశివం, ఇక్కడుండే భక్తులందరూ కలిసి కూడా జాతరకు వచ్చే భక్తులందరూ కూడా ఈ వేసవి వాతావరణంలో చల్లటి అంబిలిచ్చి గంగమ్మ ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.